మేడ్చల్ అనగానే మన అందరికీ తెలుసు, ఫస్ట్ గుర్తొచ్చే పేరు ఎవరిదైనా ఉంది అని అంటే మల్లారెడ్డి. సో మల్లారెడ్డి ఎప్పుడు చూడు వార్తల్లో నిలుస్తూనే ఉంటారు. అందులో భాగంగానే ఈరోజు మాజీ మంత్రి మల్లారెడ్డికి సంబంధించిన ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఆర్ అల్లుడు మల్కాజ్గిరి ప్రస్తుతం ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన కాలేజ్లో ఈరోజు కూల్చివేతలు జరిగాయి. అది కూడా ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లోని అక్రమ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ అధికారులు అయితే మార్నింగ్ నుంచి కూల్చేస్తున్నటువంటి పరిస్థితి. ఎందుకు అని అంటే వాళ్ళు ఒకటే రీజన్ చెప్తున్నారు. గతంలో కూడా చాలా టైమ్స్ అంటే ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ కూడా ఆరోపిస్తూ వస్తోంది, చాలా అక్రమ కట్టడాలు జరిగాయి, ఆ కాలేజీలు కావచ్చు, లేదంటే ఆ భూములను ఆక్రమించుకోవడం కావచ్చు, బీఆర్ఎస్కి సంబంధించిన వాళ్ళ మీద అవినీతి ఆరోపణలు రెగ్యులర్గా చేస్తూనే వచ్చారు. అండ్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో గతంలో కూడా ఆయన మల్కాజ్గిరికి సంబంధించిన ఎంపీ ఉండే కాబట్టి అప్పుడు కూడా చాలా కంప్లైంట్స్ రేజ్ చేశారు, చాలా టైమ్స్ ఆరోపణలు కూడా చేశారు, డీజీపీని వెళ్ళి కలిశారు, అయినా కూడా ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు. అందులో భాగంగానే సో ఆయన అక్రమ కట్టడాలు ఏవైతే ఎక్కడెక్కడైతే జరిగాయో వాటన్నిటిపైన దృష్టి సారించినట్టు కనిపిస్తోంది. చాలా సీరియస్గా దీని మీద వర్కౌట్ చేసినట్టు కనిపిస్తోంది. ఎందుకంటే 2 రోజుల క్రితమే ఆయన అక్రమంగా రోడ్డు నిర్మాణం జరిగింది అంటూ మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్కి వెళ్ళేటటువంటి రోడ్ని మొన్ననే అంటే 2 రోజుల క్రితమే కూల్చివేయడం జరిగింది. దీనిపైన మాజీ మంత్రి మల్లారెడ్డి కూడా రియాక్ట్ అయ్యారు, నేను టార్గెట్ అయ్యాను అన్నటువంటి మాట చెప్పినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో అందులో భాగంగానే మరి ఇప్పుడు నిజంగానే ఆ దామర చెరువుపై కట్టినటువంటి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్లో అక్రమ కట్టడాలు ఉన్నటువంటి నేపథ్యంలో కలెక్టర్ ఆదేశాలతో అయితే అధికారులందరూ వెళ్ళి ఈరోజు అక్రమ నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన కాలేజ్లో ఏవైతే అక్రమ కట్టడాలు ఉన్నాయో పూర్తిగా వాటిని నేలమట్టం చేసే ప్రయత్నం జరుగుతోంది. ఈరోజు మార్నింగ్ నుంచి కూడా ఎవరెవరు అంటే రెవెన్యూ, ఇరిగేషన్ అండ్ మున్సిపల్ అధికారుల ఆధ్వర్యంలో అయితే ఈ కూల్చివేతలు జరిగినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. చాలా మంది స్టూడెంట్స్ కనిపిస్తున్నారు. ఎందుకంటే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించిన స్టూడెంట్స్, ఉపాధ్యాయులు చాలా మట్టుకైతే ఆ అక్రమ కట్టడాల్ని అడ్డుకునే ప్రయత్నం కూడా చేశారు. బట్ అయినా సరే ఇవన్నీ కూడా అక్రమ కట్టడాలు, చెరువుపై ఆయన ఈ అక్రమంగా ఈ కాలేజ్ని కట్టారు అన్నటువంటి మాట చెప్తూ రెవెన్యూ అధికారులు అండ్ ఇరిగేషన్ అండ్ మున్సిపల్ శాఖకు సంబంధించిన అధికారులు అయితే వాళ్ళందరికీ కూడా నోటీసులు చూపిస్తూ ఇవన్నీ కూడా చెరువుపై కట్టినటువంటి కాలేజ్ ఇది, సో అందుకనే కూల్చివేస్తున్నాం అన్నటువంటి మాట స్పష్టంగా చెప్తూ ఈ రోజైతే ఆ పూర్తిగా నిర్మాణాలను కూల్చే ప్రయత్నం అయితే జరుగుతోంది. ఆల్మోస్ట్ ఏదైతే ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే దామర చెరువు మీద కట్టారు అన్నటువంటి మాట చెప్తున్నారు, అదంతా కూడా ఆ చెరువుని పూర్తిగా మట్టి అంతా వేసేసి అక్రమంగా ఆ చెరువు పైనే పూర్తిగా ఈ కట్టడం జరిగింది. ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించిన కట్టడం జరిగింది. సో పూర్తిగా బిల్డింగ్ని కూల్చివేస్తున్నాం అన్నటువంటి మాట చెప్తూ ఈరోజు కంప్లీట్గా కూల్చివేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. చాలాసేపు ఒక ఉద్రిక్త వాతావరణం కూడా నెలకొంది. స్టూడెంట్స్ అందరూ కూడా అడ్డుకునే ప్రయత్నం చేశారు. అక్కడే జేసీబీలు కావచ్చు, అధికారులు కావచ్చు, పోలీస్ బందోబస్తు మధ్య ఈ రోజు అయితే అక్రమ కట్టడాల్ని కూల్చివేయడం జరిగింది. స్పష్టంగా చెప్తూ ఉన్నారు, ఇక్కడ ఎవరి మీద మాకేమీ కక్ష లేదు, ఎందుకంటే చెరువులు ఏవైతే ఆక్రమణకు గురయ్యాయి అన్నటువంటిది చాలా మట్టుకైతే కంప్లైంట్స్ మాకు కూడా వచ్చాయి. గతంలో మేము కూడా గుర్తించాం, మా దగ్గర పూర్తిగా ఆధారాలతో సహా ఉన్నాయి కాబట్టే ఈ కూల్చివేతలు జరుగుతున్నాయి అన్నటువంటి మాట స్పష్టంగా చెప్తూ ఉన్నారు. అండ్ అన్నీ కూడా ఎవిడెన్స్తో సహా అధికారులు అక్కడికి చేరుకొని పూర్తిగా చూపిస్తూ మర్రి రాజశేఖర్ రెడ్డి అంటే మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన ఏరోనాటికల్ కాలేజ్ని అయితే కూల్చివేసిన పరిస్థితి స్పష్టంగా కనిపిస్తోంది. సో చాలా మంది అయితే స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ అడ్డుకునే ప్రయత్నం చేశారు, నినాదాలు కూడా చేశారు. Go back police, go back, అధికారులు గో బ్యాక్ అన్నటువంటి మాట కూడా వినిపించింది. సో మార్నింగ్ నుంచి కూడా ఈ కూల్చివేతలు అయితే కొనసాగాయి. పూర్తిగా సాయంత్రం వరకు ఈ కాలేజ్ మొత్తాన్ని కూడా అంటే దామర చెరువు పైన ఏవైతే అక్రమ కట్టడాలు జరిగాయో వాటన్నిటి మీద ఏవైతే నిర్మాణాలు ఉన్నాయో అవన్నిటినీ కూడా అధికారులు కూల్చివేయబోతున్నారు. అండ్ దీనిలో భాగంగానే మర్రి రాజశేఖర్ రెడ్డి మీద కూడా ఒక కేసు అయితే నమోదైంది. దీనికి దానికి ఎట్లాంటి సంబంధం లేదు. బట్ ఈ కేసు ఏంటంటే బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు ఎవరైతే ఉన్నారో నిన్నటి నుంచి కూడా ఎల్ఆర్ఎస్కి వ్యతిరేకంగా చాలా చోట్ల అంటే అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో వాళ్ళందరూ కూడా ధర్నా చేస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. నిన్న కూడా మర్రి రాజశేఖర్ రెడ్డి అల్వాల్లో ఆయన ధర్నా చేసినప్పుడు ఒక అధికారిని బెదిరించారు అన్న ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో మర్రి రాజశేఖర్ రెడ్డి మీద అంటే ఇప్పుడు మల్కాజ్గిరి ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో మర్రి రాజశేఖర్ రెడ్డికి సంబంధించిన దానిపైన ఆయన కొంత దురుసుగా ప్రవర్తించారు, అధికారులను బెదిరించే ప్రయత్నం చేశారు అన్నటువంటి కంప్లైంట్ నేపథ్యంలో అల్వాల్ పోలీసులు అయితే ఆయన మీద కేసు నమోదు చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఒకవైపు ఏమో ఈ రోజు అక్రమ కట్టడాలు అంటే దామర చెరువు, దుండిగల్ పరిధిలోని దామర చెరువులో ఏవైతే అక్రమ కట్టడాలు జరిగాయో అంటే ఆ అక్రమ కట్టడాలు ఎవరివి అంటే మరి రాజశేఖర రెడ్డికి సంబంధించిన కాలేజ్. సో ఆ కాలేజ్ని పూర్తిగా నేలమట్టం చేసే ప్రయత్నం జరుగుతోంది. పూర్తిగా ఈ రోజు ఈవినింగ్ వరకు ఒకవైపు అయితే ఈ అక్రమ కట్టడాలను అన్నింటినీ కూడా కూల్చివేస్తున్నారు. చాలా మట్టుకైతే వీళ్ళ మీద అంటే మల్లారెడ్డి అండ్ మల్లారెడ్డికి సంబంధించిన ఫ్యామిలీ మీదనైతే చాలా రోజుల నుంచి కేసెస్ నమోదయ్యాయి. 10 ఏళ్ల నుంచి కూడా వీళ్ళన్నీ అక్రమంగా ఆక్రమించుకున్నారు అన్నటువంటి మాట కూడా చాలా మంది కంప్లైంట్ చేశారు. అండ్ ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి ఎవరైతే ఉన్నారో ఆయన కూడా కంప్లైంట్ చేసినా ఎక్కడ కూడా చర్యలు తీసుకోలేదు. కాబట్టి ఆయన పూర్తిగా ఏవైతే గతంలో ఏవైతే ఆయన కంప్లైంట్ చేశారో అవన్నీ కూడా ఆయన దగ్గర ఎవిడెన్స్తో సహా ఉన్నాయి కాబట్టి దానిలో భాగంగా ఈ చర్యలు అయితే కనిపిస్తున్నాయి. అండ్ బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. శంభీపూర్ రాజు కావచ్చు, బీఆర్ఎస్కి సంబంధించిన నాయకులు, then Vivekanand కావచ్చు, అక్కడే కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే, వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే ఈ కూల్చివేతలు స్టార్ట్ చేశారో అక్కడ అందరూ కూడా చేరుకున్నారు, సంఘీభావం తెలియజేశారు. ఏంటిది అక్రమంగా ఈ కూల్చివేతలు చేయడం ఏంటి, ఇవన్నీ కూడా సక్రమంగా కట్టినటువంటి అనే మాట చెప్పే ప్రయత్నం చేశారు. బట్ స్టిల్ అధికారులు అన్ని ఎవిడెన్స్లు చూపెట్టి ఏరోనాటికల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైతే ఉందో, దామర చెరువు పైన ఏదైతే కట్టిన ఇంజనీరింగ్ కాలేజ్ ఉందో పూర్తిగా నేలమట్టం చేసిన సిచ్యువేషన్ కనిపిస్తోంది. ఇవన్నీ అక్రమంగా నిర్మాణాలు చేసినటువంటి మాట స్పష్టంగా చెప్తూ కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. సో ఇప్పుడైతే అక్కడ కూల్చివేతలు అయితే జరుగుతున్నాయి. బట్ మేమే టార్గెట్ అయ్యాము అన్నటువంటి మాట అయితే మల్లారెడ్డి పదే పదే చెప్తున్నారు. ఇప్పుడు మర్రి రాజశేఖర్ రెడ్డి వర్షన్ కూడా అదే, మేమే టార్గెట్ అయ్యాం, బీఆర్ఎస్ నాయకుల్ని టార్గెట్ చేస్తూ రాజకీయంగా దెబ్బతీయలేక, మమ్మల్ని ఓడించలేక ఇట్లా ఇవన్నీ అక్రమంగా కేసులు నమోదు చేస్తూ అండ్ ఏవైతే సక్రమంగా నిర్మాణాలు చేశామో వాటన్నిటిని కూల్చే ప్రయత్నం జరుగుతోంది, టార్గెట్గా మేమే ఉన్నాము, మమ్మల్ని బెదిరించే ప్రయత్నం జరుగుతోంది అన్నటువంటి మాట కూడా బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. బట్ ఈ రోజు అయితే కూల్చివేతలు జరిగాయి. మొన్ననేమో రోడ్డు ఏదైతే మల్లారెడ్డికి సంబంధించిన కాలేజ్కి సంబంధించిన రోడ్డు ఏదైతే ఉందో అక్రమంగా నిర్మించారు అంటూ రోడ్ని కూల్చేశారు. ఈ రోజు అయితే ఏకంగా ఆ కాలేజ్, ఏరోనాటికల్ కాలేజ్ ఏదైతే ఉందో దాన్ని కూల్చివేతే జరుగుతోంది ప్రస్తుతం అయితే. సో ఇప్పటికైతే అందరూ అధికారులు పోలీసుల సమక్షంలో అయితే ఆ నేలమట్టం చేసే ప్రయత్నం అయితే జరుగుతోంది.